Hello friends, అందరికీ నమస్తే. Welcome back our YouTube channel. Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒక సరికొత్త ఛాలెంజ్ తో మేము ముందుకు వచ్చాం. ఈ రోజు ఛాలెంజ్ ఏంటంటే, ఈ రోజు ఛాలెంజ్ అయితే మేము ముగ్గురం చేస్తున్నాము. చాలా రోజుల నుంచి అయితే నేను మనీషా మేము ఇద్దరమే చేస్తున్నాము. ఈ రోజు అయితే నాగవేణి కూడా వచ్చింది. చాలా మంది కామెంట్ చేస్తున్నారు నాగవేణి రావాలి రావాలని. ఈ మధ్య అయితే అమ్మాయికి అయితే ఫీవర్ వచ్చింది, చెప్పాం వీడియోలో కూడా. ఇప్పుడైతే పూర్తిగా తగ్గింది. ఇప్పుడే ఎందుకు నాన్ వెజ్ తినడం అని చెప్పేసి ఈ రోజు అయితే మేమైతే ఫ్రూట్ ఛాలెంజ్ అయితే పెట్టుకున్నాం. ఈ ఛాలెంజ్ లో ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయంటే చూసారా ప్లేట్ లో సపోటా, యాపిల్, కర్బూజా, పైనాపిల్. వీటన్నిటితో అయితే ఈ రోజు అయితే ఈ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. ఈ ఛాలెంజ్ లో ఎవరైతే ఫాస్ట్ గా తిని ఫస్ట్ తింటారో వాళ్ళైతే గెలిచినట్టు, లాస్ట్ లో ఉన్న వాళ్ళైతే ఓడిపోయినట్టు. ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ ఉండుద్ది, అలా డిఫరెంట్ గా ఉంటుంది. అందుకని చెప్పేసి మీరైతే పనిష్మెంట్ కోసమైనా వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఛాలెంజ్ స్టార్ట్ చేసే ముందుగా ఇవన్నీ ఎలాగే తినటం కుదరదు కాబట్టి అన్ని అయితే పీసులుగా కట్ చేసుకొని ప్లేట్ లో పెట్టుకుని తర్వాత అయితే ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అన్ని కట్ చేసి అయితే ప్లేట్లు అయితే పెట్టుకున్నాము. ఈ ప్లేట్ అయితే సపోటా, యాపిల్, ఈ ప్లేట్ అయితే కర్బూజా, ఈ ప్లేట్ అయితే పైనాపిల్. ఇదేమో నాది, ఇదేమో నాది వినిది. ఇవన్నీ అయితే కట్ చేసి రెడీలు అయితే పెట్టుకున్నాము. ఇవన్నీ అయితే ఛాలెంజ్ లాగా ఏం పెట్టుకో, అందరం అయితే ఒకేసారి కలిసి తింటాము. ఎవరు ఏ ఐటమ్ అయినా తినొచ్చు. అయితే ఛాలెంజ్ అయిపోయేసరికి మొత్తం అయితే ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే గెలిచినట్టు. ఎవరు గెలుస్తారో చూద్దాం, లేట్ చేయకుండా. ఓకే, ఛాలెంజ్ రెడీనా?
రెడీ.
Okay, ready, start. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా ఫ్రెండ్స్ కర్బూజా.
నేను ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం.
టేస్ట్ ఎలా ఉంది?
సేమ్ దోసకాయ తిన్నట్టు, పండిపోయిన దోసకాయ తిన్నట్టుంది.
స్వీట్ గా ఉందా, సప్పగా ఉందా?
తీయగా ఏం లేదు కానీ సప్పగానే ఉంది డాడీ.
ఫ్రీగా ఉంది.
మీకు సప్పగానే ఉంది.
స్వీట్ గానే ఉంది.
చక్కెర ఏమంటారు కొంచెం?
వద్దులే. మళ్ళీ చదివి చేస్తా.
జలుబు చేసిందా? ఏమైంది ఇప్పుడు? ఈ వారం నుంచి నాగేం రాలేదు, జ్వరం తగ్గుతుందని ఈ వారం నువ్వు అనుకుంటూ తినేటప్పుడు అంటే ఇంత మాట్లాడండి, కామెంట్లు పెడుతున్నారు, సైలెంట్గా ఉండకుండా.
ఎవరు ఫస్ట్ తింటామా అని దాని మీదే ఉంటుంది.
నేను పని బండి ముందు పోవట్లే.
వాళ్ళిద్దరు రెండే తింటున్నారు, ఇంకా ఒకటే. కానీ శ్రీవాణి స్లోగా తిన్నట్టు ఉంటుంది, లాస్ట్కి వచ్చి శ్రీవాణి గెలిచింది. మీరేం ఒకసారి తింటారా, ఏం మింగలేరు. శ్రీవాణి నిదానంగా టక్కున మింగేసింది. అది చూడండి, ఆమె ఒకటి తినేటప్పుడు మీరు రెండో స్టార్ట్ చేసినారా, ఆమె రెండోది కూడా అయిపోవచ్చు. ఇంకా ఫ్రూటే తినొచ్చు, మొత్తం అయిపోయినా తినాల్సిన పని లేదు. మీకు టేస్ట్ లేదనిపిస్తే ఇంకోటి తినండి, మళ్ళీ తర్వాత తినొచ్చు. ఏమన్నా
నావే ఈ మధ్య మిస్ అయిపోయింది కదా, అందుకే ఏదో లాగేస్తున్నా. ఫాస్ట్ తింటాం.
అంటే ఇంట్లో అన్నం
ఇవాళ మళ్ళీ ఏరే తినేస్తుంటే మళ్ళీ ఇంకా సప్పకుండా వచ్చేస్తే ఏదంటుంది. మిగతానే స్వీట్గానే ఉంది, అది కూడా ఉంది. మీకు వచ్చింది ఏమో మీరు సప్పగా ఉంది, స్వీట్గా ఉంటుంది. ఇది కూడా అంటే మరీ అంత తీయగా ఉండదు కానీ నాకు పాట పాడుతుంది తిను.
ఇప్పుడు పాటలు
తినేటప్పుడు పాట రావా? ఎందుకు రావు? అవి కూడా పాడతారు.
ఫస్ట్.
పైనాపిల్ ఎలా ఉంది చేసింది?
అది ఇది.
ముగ్గురు ఎవరు పనిష్మెంట్ తీసుకుంటారు. ఎవరికి పనిష్మెంట్ వచ్చినా మాత్రం మామూలు ఉండదు. అల్లం పెట్టి నీళ్ళు కారాలంతే. ఓకేనా? నాగేంద్ర కూడా ఓడిపోతే మళ్ళీ ఇంకొక వారం మానుకోండి ధ్యానం వచ్చి.
నేను ఓడిపోను.
ఓడిపో. శివాని నువ్వు ఓడిపోవా? ఇప్పుడు మనీషా ఓడిపోయింది ఇప్పుడు.
నేను ఓడిపోను.
నాకు అయిపోయినాయి,
మూడు ఓడిపోయి.
అప్పుడే అయిపోయినాయి.
యాపిల్ గానే అయిపోయింది అది.
నాకు అది
కానీ బయటకు వస్తున్నావు, వాటర్ వస్తున్నాయా?
రసం కారుతున్నాం.
రసం కాదు
కర్బూజాకే సగం పొట్ట ఫుల్ అయిపోయింది. వాటర్ ఎక్కువ
అంటే ఎంత వాటర్ కాయాలి తక్కువ
ఫుల్ అయిపోతుంది.
లేదా?
అదనమాట.
ఒకసారి పైకి లేచి కూర్చో, ఎక్సర్సైజ్ చేసి.
శ్రీవాణి మూత పక్కా పోతుంది.
శివాని తెలియగా తింటాను ఫస్ట్, కష్టంగా ఉండేది తింటాను ఫస్ట్.
నేను లాస్ట్లో ఉండిపోతాను.
లాస్ట్లో కష్టంగా ఉంటుంది ఏంటో.
కర్బూజానే ఫస్ట్ దీన్ని చప్పగా ఉంది, అవన్నీ తినేసి.
అవునా?
శ్రీవాణి అంతేం తెలియకలదు.
అవి రెండు తిన్నా అది ఉంటది కదా.
కర్బూజా చప్పగా ఉంది అంటే ఫస్ట్ తీయగా ఉంది కదా కర్బూజా.
ఏ ఆ ప్లేట్లో తీసుకో, ప్లేట్లోకి వేసుకో, ఆ ప్లేట్ వేసుకో, మొత్తం వేసుకో.
నా చెయ్యని పంపించాలమ్మా. నేను ఎప్పుడు పెట్టా?
ఏంటి
లేకపోతే నావేం చేయరు గుర్తుపెట్టు.
ఏది చెప్పండి చెప్తాను.
బాగానే ఉంది. ఏం లాస్ట్.
తొక్కులు నీట్ క్లీన్ చేస్తున్నా.
అమ్మ తింటల్లా?
ఇంకో నా చూడు ఎట్లా ఉందో, ఈ అమ్మాయి చూడండి ఎట్లా ఉందో.
అది శివాని, అది ఇప్పుడు శివాని ఫ్యాన్స్ కామెంట్ పెడతారు,
కండిదువా.
అసలు తొక్కుగా తింటావు నువ్వు తింటుంది నీకు ఉండదు.
శివాని కరెక్ట్గా తినింది, ఇలా రాంగ్గా తిన్నారు, చీటింగ్ చేశారని కామెంట్ పెడతారు మళ్ళీ.
మామూలు దాన్ని కాదమ్మా, ఎట్ట తింటావు?
అన్న తుప్పు సహనం చేసుకుని అమ్మ పక్క వరకు అవుతుంది. నాదేమి సెకండ్ టైం తింటుంది అంతే. విత్తనాలు తినే పని లేదా?
నా ఇత్తనాలు నేను రెండు తిన్నా, తినైతే నీట్గానే తిన్నా. ఏమ్మా?
సపోటా తీయకున్నాయా?
అబ్బా.
నీది అయిపోయింది కదా ఫైనల్. ఇంకేనా రెండు కర్బూజా అయిపోతుంది అంతే. ఇవి ఉన్నాయిగా,
అసలు పైనాపిల్
పైనాపిల్
పైనాపిల్ ఉన్నాయిగా. ప్రజెంట్ లీడింగ్లో ఉంది నాగవేనే. రెండు కర్బూజా రెండు పైనాపిల్ ఉన్నాయి. నీకు యాపిల్ ఉంది.
సింపుల్ ఉంది, ఫస్ట్ తింది. కర్బూజా తింటే కష్టం.
అవునా? ఓకే ఓకే
అవి ఎక్కువ పెద్ద ఉంది, అద్దన్నే వస్తాయి.
ఓకే. నీకు యాపిల్ ఉందిగా,
అది
తింటా.
అదే తింటుంది, సింపుల్ అయ్యేది ఉంటుంది, కష్టంగా ఆడుంది.
కాదు.
సపోర్ట్ రావట్లేదు నీకు.
గట్టిగా ఉన్నాయి అందుకే నలుపుకున్నాను.
నువ్వెందుకు ఇది వేసిన ఇదిగా తిను.
ఏంటి తింటావా?
ఏమైంది?
ఇది ఒక్కటి తక్కువ ఉంది, ఫస్ట్ అన్ని తీయగున్నాయి.
చక్కెర ఏమంటావు కొంచెం
టేస్ట్ అయిపోయింది, సపోర్ట్ అవ్వదు టేస్ట్.
పోయిందా? యాపిల్ ఉందిగా, అన్నీ సపరేట్ పైనాపిల్ వెళ్ళిపోయింది.
అబ్బా పుల్లగా ఉంది అసలుకి,
శ్రీవాణి యాపిల్ ఉంది, శ్రీవాణి యాపిల్ పైనాపిల్ అవన్నీ ఉన్నాయి. అందులో మొత్తం ఒకేసారి నువ్వు మింగేయి.
ఇది రఫ్గా ఉంది.
శ్రీవాణి గోర్లు కింద కాటికి పూసుకున్నావు.
నేర్ప
నెయిల్ పాలిషా? ఏం కాటికి నల్లగా ఉంది అది?
నల్లది
నల్లదా?
గోర్లు ఇరిగిపోతున్నాయని పెట్టుకున్నా.
ఏం స్లో అయిపోయారు?
చెప్పు.
కడుపు ఫుల్ అయిందా లేకపోతే తినలేకపోతున్నారా? ఫుల్ అయిందా? వాళ్ళిద్దరు లాస్ట్లో పైనాపిల్ ఉన్నారు. నువ్వు కూడా ఒక చేత్తో పైనాపిల్ తీసుకో, ఒక చేత్తో అది, ఒక చేత్తో ఇది గురుగుతావు.
ఉమ్.
అమ్మా.
ఏం పుల్లగా ఉందా?
పోసపోతుంది ఇప్పుడు ఇంకా.
నాలుగు కోస చిన్నది. ఏం పర్లేదు కానీ పైనాపిల్ మిగిలిద్ది.
ఏమవుతుంది?
ఇవాళ పైనాపిల్ కూడా తినినట్టుందిగా. ఈ రెండు
నావి.
ఏ
నువ్వు ఫస్ట్ ముక్కు తుడుచుకో శ్రీవాణి. హ్యాపీగా.
నువ్వు తెచ్చుకో.
అబ్బా, నాలుగంటే
అప్పుడు
ఇవన్నీ తినేటప్పుడు తింటా.
ఆగు. గబక్కన మళ్ళీ తింటే
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నాది అయిపోయింది.
చెప్పు.
నెక్స్ట్
లావణ్య, శ్రీవాణ్య.
ఏమైంది? బాగుందా? తిను మరి.
పోవట్లేదంట.
ఇవన్నీ జిల్లా
శ్రీవాణి ఫస్ట్ అలానే స్లోగా ఉంది, తర్వాత లాగిచ్చింది. పనిష్మెంట్ ఇలా మామూలుగా ఉండదు.
నాలుగు పక్కన.
ఉంటే సెకండ్ వస్తావు, లేకపోతే పనిష్మెంట్ వచ్చింది.
కొద్దిగా సాల్ట్ కారం చల్లమంటావు దాని మీద? సెలెక్ట్ చూడు బయట అవుతున్నది.
జామకాయలు.
వీటి మీద కూడా చల్లుతారు. అది కూడా తినాలి. అది
హలో, మేమంతా తినేసాం చూడు ఒకసారి. నిన్న మామిడికాయ తొక్కు ఇసిరంటే ఇసిరేస్తున్నాం. తిను, ఓడిపోతాను. ముందుగా ఒప్పుకోకూడదమ్మా, ఇందాక ఛాలెంజ్ చేసావుగా.
అయిపోయింది కదా అప్పుడు.
ఉంది కదా, ఇంకా సగం ఉంది, కానిచ్చు నువ్వు.
నేను ఇది తినబోయేసరికి నువ్వు రెండు తింటావు.
చెప్పలేం. మంట పడుతుందా మరి? మీరు వస్తాను
నేను తప్పలా.
అన్నట్టుంటే నీ ఎక్స్ప్రెషన్ అట్లాగే ఉంది.
ఏం లేదు.
కొంచెం
కొద్దిగానే ఉంది.
మూసుకొని. ఏందమ్మా లాగిచ్చి, ఇంకా సగం ఉంది నావినిది. నువ్వు డ్రాప్ అవుతుంది.
అయిపోయిందమ్మా. అదైతే నడుముతో ఒకటి ఉంది, అదిగో ఆపిల్ కంటే ఎక్కువే ఉంది.
అది ఉంది కదా, ఇంకా సగం ఉంది, అదిగో చేతిలో చూపించు నావిని. ఛాలెంజ్ అయిపోయిందా, తినాల్సిందే.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ లో అయితే ఫస్ట్ అయితే మనీషా, సెకండ్ అయితే నేను, థర్డ్ అయితే శ్రీవాణి. శ్రీవాణి అయితే ఓడిపోయింది. ఇప్పుడు
పనిష్మెంట్
గరీతిగా స్ట్రాంగ్ గా శ్రీవాణి ఓడిపోయింది కదా, ఓడిపోయినందుకైతే ఈ క్లిప్లు అయితే బాటిల్ క్లిప్లు వీటితో అయితే శ్రీవాణి ఫేస్ కి అయితే కవర్ అప్ చేస్తాం.
అదే అంతా కవర్ చేయాలి.
అదే శ్రీవాణి పనిష్మెంట్
పనిష్మెంట్ దెబ్బకి ఏడుపు కానీ రావాలి.
రావాలి.
పెట్టుకోకండి.
అమ్మో అంట.
వామ్మో,
లిప్స్ ఓపెన్ చేయి, లిప్స్ ఓపెన్ చేయి మరి.
అబ్బా నొప్పి పుడుతుంది. అమ్మో.
ముక్కుకి
వద్దు అబ్బా.
లేదు.
నువ్వు తీసుకోకూడదు.
ఆగండి, లాస్ట్ ఫైనల్ ముక్కుకమ్మా వచ్చు.
పెట్టు పెట్టు.
అబ్బా.
నువ్వు ఏంది?
వద్దు. మా నీకు ఇంజక్షన్ చేయట్లేదు, క్లిప్పులు పెడుతున్నావు.
వద్దు, ఈ ఉండట్లేదు ఏంది?
తీమా.
పాపం.
అచ్చుముద్దలు పడిపోయినాయి.
పాపం, వద్దులే, ఏడవకు.
ఏది ఫేస్ కొంచెం దగ్గరగా పెట్టు.
ఏ దగ్గర పెట్టు. కళ్ళు ఎర్రగా వచ్చినాయి.
ఏది ఆర్డర్ కదా ఆడ వచ్చింది.
తిరుగుతుర్లు మీరు కూడా.
ఇదిగో ఇటు సైడ్.
ఫ్రెండ్స్ చూసారు కదా శ్రీవాణి పనిష్మెంట్ అయితే మాకైతే చాలా ఈజీగా ఉంది పెట్టడానికి అయితే. శ్రీవాణి ఉంచుకోవడానికి అయితే పాపం ఏడ్చింది కానీ బాగుందా?
భరించడానికే కష్టంగా ఉంది.
బాగుంది.
శ్రీవాణి పనిష్మెంట్ చాలా ఫన్నీగా వెరైటీగా ఉంది. ఈ వీడియో అయితే ఫ్రూట్ ఛాలెంజ్ వీడియో అయితే చాలా ఫన్నీగా బాగుంది. ఈ దానికంటే ఈ పనిష్మెంట్ వీడియో చాలా ఫన్నీగా ఉంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో అయితే ఇంతే. ఈ వీడియో చూసినందుకైతే thanks.
Thanks.
ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
అంతవరకు
అంతవరకు ధన్యవాదములు.
అంతవరకు ధన్యవాదాలు.
ధన్యవాదములు.